హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇదైతే కొంచెం మార్నింగ్ నుంచి అలా కొంచెం రఫ్గా షూట్ చేశాను. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మార్నింగ్ మార్నింగే ఫైవ్కి లేచాను కదా, మొత్తం కంప్లీట్ చేసాను. ఇక్కడ చూసారా, రుత్విక నిన్న అంటే ఈవినింగ్ రాసే హోంవర్క్ కొంచెం లేటుగా రాసిందనమాట. పడుకునేసిందని స్కూల్ నుంచి రాగానే లంచ్ చేసేసి పడుకునేసిందే. లేపుతుంటే కూడా లేదనమాట. సిక్స్కు ఆ టైంలో లేచింది, సిక్స్ థర్టీ అలా టైంలో లేచిందే. సో ఇంకా హోంవర్క్ అయితే ఎక్కువగా ఉండేసరికి ఇంకా నైట్ రాయలేకపోయింది పాపం, చేయి నొప్పి వచ్చేసింది ఎక్కువగా. సో ఇంకా మార్నింగ్ అయితే లేపాను. ఇంకా లేపేసరికి ఇంకా తనైతే కూర్చొని హోంవర్క్ రాస్తుంది. దర్శిత్ అయితే బ్రష్ చేస్తున్నాడు అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి తీసి పాలు అయితే బయట పెట్టేశాను. కొంచెం చల్లగా అంటే ఫ్రిడ్జ్లో నుంచి తీయంగానే వేడి చేస్తే కొంచెం గ్యాస్ ఎక్కువైపోతుంది అనమాట. నేను కొద్ది కొద్ది కొంచెం అలాగా ఆలోచించి చేస్తుంటాను. ఇప్పుడు ఇడ్లీ పిండి కూడా తీసేసి వెంటనే పెడితే అది చల్లగా ఉంటుంది కదా, చల్లగా ఉంటుంది. ప్లస్ వెంటనే ఇడ్లీ పోసినా దోశ చేసినా కానీ అస్సలు బాగా రాదనమాట, క్రిస్పీగా రాదు, కొంచెం మెత్తగా రాదు. సో అందుకనైతే కాసేపు అలానే ఉంచేస్తాను, తర్వాత అయితే దోశ పోస్తాను. సో టైం అయితే ఇంకా సిక్స్ థర్టీ అలా అవుతుంది. సెవెన్ సెవెన్కంతా వాళ్ళకి స్నానం చేయించేసారనమాట. సెవెన్ థర్టీకి అంతా వెళ్ళిపోవాలి కదా. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది నాదైతే. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఇప్పుడే ఉదయిస్తున్నాడు సూర్యుడు. ఇక్కడ మొన్న సుహాసిని వాళ్ళ ఊరికి వెళ్తే వడ్లు తెచ్చాము పిచ్చుకలకు కట్టడానికి. అవి తెచ్చి కడితే చాలా బాగా తింటున్నాయి అనమాట. అక్కడికి వచ్చి నించొని వాటిని తింటున్నాయి అనమాట. సో అందుకనైతే అక్కడ కట్టేశాడు మా ఆయన. ఇంకా వెంటనే పిల్లలకైతే ఇంకా దోశ వేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళకి ఇడ్లీ పెట్టాలంటే అప్పటికప్పుడు కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకనేసి అయితే కొంచెం దోశలు వేసేసాను వాళ్ళకి సరిపోయేటట్టు దోశలు వేసేసి ఇంకా నేను కూడా అయితే దోశలు తినేస్తున్నాను అనమాట. నేను కూడా తొందరగా అంటే సెవెన్ సెవెన్కి అంతా సెవెన్ సెవెన్ థర్టీకి అంతా నేను కూడా తినేస్తాను. ఎందుకంటే మార్నింగ్ లేచినప్పుడు బ్రష్ చేసేసాను అనుకోండి, కాఫీ తాగను, ఇంక కొంచెం ఆరాటం అనిపిస్తుంది అనమాట కడుపులో. అందువల్ల అయితే తొందరగా తినేస్తాను. ఇది చూసారా, ఈ పొడి వచ్చి కారపొడి, అవిసె గింజల పొడి, చాలా టేస్ట్గా ఉంది. పిల్లలు అయితే రైస్లోకి కూడా కలుపుకొని తింటున్నారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా వీళ్ళ వీళ్ళ lunch sorry dinner sorry tiffin అయితే అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్ త్వర త్వరగా తినేసి ఇంకా వాళ్ళనైతే పంపించేసాను స్కూల్కి. స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా నా పని అయితే స్టార్ట్ చేశాను అనమాట ఇక్కడ. ఇంకా ఆయన వెళ్ళి వదిలిపెట్టేసి వచ్చేసరికి తర్వాత కాఫీ పెట్టించారనమాట ఆయనకి. అప్పుడే ఇవ్వలేదు నేను. నేనేంటంటే కొంతమంది ఏంటంటే మార్నింగ్ లేవంగానే కాఫీ పెట్టి చేయడం అట్లా చేస్తుంటారు. నాకెందుకో నచ్చదు అలాగా.
నిద్ర లేవంగానే కొంచెం బ్రష్ చేసుకొని బయటంతా నీట్గా కడిగి ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇల్లు అంతా చిమ్మేసిన తర్వాత పాలు కాచి అప్పుడు కాఫీ పెడితే కొంచెం బాగుంటుంది కదా అనేసి నా ఉద్దేశము. ఇంకా నేనైతే వెంటనే వెంటనే నిద్ర లేవంగానే ఇంకా బ్రష్ చేయకుండానే అయితే పొయ్యి అయితే వెలిగించను, ఖచ్చితంగా వెలిగించను, బ్రష్ చేసుకున్న తర్వాతనే వెలిగిస్తాను. సో అందుకనేసి ఇంకా లేట్ అయిపోయింది అనమాట కాఫీ పెట్టడం పెట్టించడం ఈరోజు అయితే. నేను నేనేమో త్వరగా రెడీ అయిపోయినాను, ఆయన కొంచెం లేటుగా లేచి ఇంకా పిల్లల్ని స్కూల్కి వదిలిపెట్టేసి వచ్చి మళ్ళీ తర్వాత తాగుతానులే అనేసి అన్నారు. అందుకనైతే నేను ఇంకా సైలెంట్ అయిపోయాను అనమాట. పిల్లలైతే ఇప్పుడు స్కూల్కి వెళ్ళలేదు, టిఫిన్ చేస్తున్నారు కదా, టిఫిన్ చేసే టైంకి ఇంకా కాఫీ పెట్టేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా కాఫీ పెట్టిచ్చేస్తే ఇంకా నెక్స్ట్ ఆయనకి లంచ్ అయితే చేయాలి, లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇంకా లంచ్ ప్రిపేర్ చేసి ఆయనకైతే ఇంకా డ్యూటీకి వెళ్తారు కదా, ఆయనకి పంపించేస్తాను. ఈయన పిల్లలకైతే లేదు కదా, ఓన్లీ ఇది మాత్రమే, ఇంకా లంచ్ టిఫిన్ మాత్రమే అనమాట వాళ్ళకి. అది తినేస్తే ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు టిఫిన్ చేసేటప్పుడే నేను ఆయనకైతే కాఫీ పెట్టిచ్చేసాను, కాఫీ పెడుతున్నాను. అలాగే నేనైతే హాట్ వాటర్ తాగుతున్నాను. కొంచెం అప్పుడే వచ్చారు పక్కన, నాకు తొందరగా కాఫీ ఇవ్వచ్చు కదా అనేసి కొంచెం ఎగతాళి చేస్తున్నాడు అనమాట. అందుకే అలా చూస్తూ మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా కెమెరా వైపు రారు, ఇంకా అందుకనైతే ఇంకా అక్కడే కూర్చొని ఉండారు, నిలబడుకొని ఉండారనమాట. కాఫీ పెట్టిస్తేనే నేను ఏదైనా పని చేయగలను అనేసి. సో అందుకని త్వర త్వరగా ఎందుకైతే ఆయనకైతే కాఫీ పెట్టిచ్చేస్తున్నాను వేడి వేడిగా. ఇంకా ఆయన కాఫీ తాగేంత వరకు నీ ఏం ముట్టను, ఏం పని చేయను అనేసి అన్నాడు. సరే అని పెట్టిచ్చేస్తున్నాను. సో ఇంకా ఈరోజైతే ఇంకా లంచ్ చేయాలి. లంచ్ వచ్చి beerakaya పెసరపప్పు వేసి చేస్తాను. beerakaya ఈ మధ్య చేస్తున్నాను, ముందు ఒకసారి మసాలా బెట్టలాగా చేశాను, చాలా బాగా వచ్చింది. ఈసారి అయితే అమ్మ చెప్పారు పెసరపప్పు వేసి చెయ్యి బాగుంటుంది అనేసి, ఇంకా ట్రై చేయాలి. అది ఎలా ఉంటుందో తెలియదు కానీ కానీ బాగుంటుంది, బాగొస్తుంది అని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మనం చేసే విధానం నచ్చిందంటే బాగొస్తుంది కదా, సో అందుకనైతే నేను చెప్పగలుగుతున్నాను. ఇంకా వాళ్ళకైతే దోశలు వేసేస్తున్నా తింటున్నారు కదా, ఇంకా నేనైతే నాకు మా ఆయనకైతే ఇంక ఇడ్లీ వే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇడ్లీ వేసి ఇంకా పెట్టేస్తే ఇంకా అవిసె గింజల పొడి ఉంది కదా, ఆ పొడి వేసుకొని తినేసి ఇంకా టిఫిన్ రూపంలో ఇలా పొడి వేసుకొని తింటే మంచిది కదా అవిసె గింజలతో. సో అందుకనైతే ఇంకా ఆయన కూడా తింటున్నారు. కాకపోతే ఏం కరెక్ట్గా తెలియదు అనమాట ఏం పొడి అనేసి, కారపొడి అని చెప్తున్నాను. అవిసె గింజలు అంటే అసలు తాగరనమాట ఆయన. సో చెప్పకుండానే ఒకసారి టూ టైమ్స్ టూ టైమ్స్ తినేశారు. ఇంకా తినరు అనుకుంటాను నాకు తెలిసి. ఇంకా ఆయనకి beerakaya వేయాలి, ఇంకా అది వేసేస్తే ఇంకా ఆయన తినేస్తారు. తినేసి ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతారనమాట.
సో ఫుల్ ఎండలండి, అసలు తట్టుకోలేకపోతున్నాం. మాకైతే ఇంట్లోకి చూసారు కదా, వెలుతురు చూసారు చూసారా అసలు ఫేస్కి వచ్చి పడుతుందన్నమాట ఆ ఎండ, బీభత్సంగా ఉంది. ఈవినింగ్ టైంలో కొంచెం పది గంటల పైన అలా వంట చేస్తేనే బాగుంటుంది అనమాట కిచెన్లో. అయినా స్వెట్ వస్తూనే ఉంటుందన్నమాట కంటిన్యూగా. అసలు కిచెన్లోకి వచ్చాను అనుకోండి, కిచెన్లోకి వచ్చిన తర్వాత వేరే వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి ఇంకా నా పని అయిపోతుందన్నమాట. అంటే కొంచెం ఇరిటేషన్గా ఉంటుందన్నమాట. పిల్లలు వచ్చి అది తాకడము ఇలా చేయడం అలా ఉంటేసరికి అలా ఉంటుంది. సో ఇంకా ఇక్కడైతే beerakaya కట్ చేస్తున్నాను. ఒక బూ మూడు ఇచ్చి పంపించారు కదా, ఎవరో పేషెంట్ పంపించారు కదా. సో ఆ మూడులో రెండు ఇంకా మా చిన్న తమ్ముళ్ళకి మన సండే వస్తే వాళ్ళకి పంపించేశాను. ఇంక నేనైతే ఇంకా ఒకటి చేస్తాను. మా ఆయన పక్కన చేరుకొని కామెంట్ చేస్తున్నాడు, బా ఈరోజు కూడా beerakaya నన్ను చంపేస్తున్నావు నువ్వు అనేసి ఇలా అంటున్నాడు అనమాట. ఇంకా ఏం చేద్దాము, మంచిదే కదా, మంచి ఏమంటారు పీచు పదార్థం కదా అది. అది తింటే చాలా మంచిది, పీచు ఉంటుంది కాబట్టి చాలా మంచిది అనమాట హెల్త్కి. సో అందుకని అయితే ఇంకా ట్రై చేస్తున్నాను. అస్సలు వెజిటేబుల్సే తిననండి నేను. బీరకాయ బీరకాయ కాదు, బెండకాయ, వంకాయ, చిక్కుడుకాయలు తప్ప ఇంకేమి అస్సలు తేడు ఇంట్లోకి అయితే. నేను అవి తప్ప ఇంకేం చేయను. పిల్లలకు కూడా అలానే అలవాటు అయిపోతుంది. అందుకని అయితే ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం మారుతున్నాను. కాలీఫ్లవర్ తెచ్చుకోవడము, ఇలా బీరకాయలు తెచ్చినప్పుడు బీరకాయలు వండేసేయడము. ఇంకొకటి ఏంటంటే చామగడ్డలు ఉంటుందిలే, అవి కూడా తెచ్చుకుని పంపించారు, అవి కూడా చేస్తానన్నమాట. కానీ పులుసు వరకే వేసుకొని తింటాడు, కాయలు మాత్రం పక్కన పడేస్తాడు, అలా చేస్తుంటాడు అనమాట. ఇంక ఇక్కడైతే మా బీరకాయనైతే పీల్ చేస్తున్నాను, సన్నగా కట్ చేసుకొని. ఒకసారి ఎలా చేస్తానో నా ప్రాసెస్ చూడండి, చాలా బాగా వచ్చింది టేస్ట్గా. నాకు ఈవినింగ్ కూడా కొంచెం మిగిలిందనమాట. నేనేంటంటే మధ్యాహ్నంకి లంచ్ చేస్తాం కదా లంచ్కి, అలానే ఈవినింగ్ కూడా కొద్దిగా ఉంచేస్తాను అలానే. ఇంక తర్వాత ఇంకా రోజుకు రెండు కూరలు అలా చేసేది. నేనైతే నాకు అంత ఓపిక కూడా లేదు, నేను చేయలేను అనమాట. ఇంకేం చెప్పాను కదా, అక్కడ వంట రూమ్లోకి వెళ్ళానంటే అస్సలు భయంకరమైన చెమట ఫుల్, అసలు ఒళ్ళు ఏదోలాగా అయిపోతుంది అనమాట. అందుకనైతే ఇంకా మధ్యాహ్నం ఒకసారి చేశానంటే అది కూడా ఈవినింగ్ సరిపోతుంది. ఒకవేళ ఈవినింగ్ కర్రీ లేకపోయిందంటే దోశ దోశ వేసుకొని ఇంకేదన్నా వేరుశనగ ప చట్నీ లేకుంటే కారం ఇలాంటివి చేసుకొని తినేస్తాము. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆవాలు వేసేసుకొని ఇంకా ఆనియను కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. పెసరపప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలన్నమాట. కొద్దిగా అంటే ఇలా గుప్పెడు తీసుకుంటాను. నాకైతే నేను చేసిన ఒక బీరకాయ అయితే గుప్పెడు క్వాంటిటీ అనమాట. అంటే ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్కి ఒక గ్లాస్ అనమాట. దాన్ని నానబెట్టేసి బాగా కడిగి రెండు సార్లు కడిగి నానబెట్టేస్తున్నాను.
నానబెడితేనే తొందరగా కుక్ అవుతుంది కదా, అందుకని నానబెట్టేస్తున్నాను. తర్వాత అయితే ఈ ఆనియన్ అయితే మగ్గిన తర్వాత ఇంకా టమాటా వేసేసుకోవాలి. టమాటా వేసుకొని బాగా కలుపుకోవాలి, మగ్గేంతవరకు కలుపుకోవాలి. ఈ ఎండకి జడ జడ చూసారు కదా, మొత్తం మడిచేసేసారనమాట. చాలా ఇబ్బందిగా ఉందనమాట. హాయిగా గుండు చేయించుకుంటే గుండు చేయించుకుంటే చక్క ఫ్రీగా ఉంటుంది ఈ ఎండలకి, అంత బాగుంటుంది అనమాట. కొంచెం హెయిర్ ఉన్నా కానీ కష్టంగా అనిపిస్తుంది, చెమట పట్టిందా ఇంకా అస్సలు నిలవలేమన్నమాట, అలా ఉంటుందన్నమాట. సో పైకి జుట్టు అంతా పైకి కట్టేసాను. పైకి కట్టేసి ఇంకా అలా వంట అయితే చేస్తున్నాను. సో మీకు చెప్పడం మర్చిపోయాను, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ లైక్ ఇవ్వడం వల్ల కొంచెం ఎనర్జీ బూస్టింగ్ అనమాట. ఇంకొన్ని వీడియోస్ అయితే చేయగలుగుతాను. సో అలాగే ఇంకా కర్రీ చూసారు కదా, ఇంకా ఆనియన్ టమాటా వేసేసి ఇంకా పసుపు పొడి అయితే వేసేసుకోవాలి.
ఎవరో చెప్తున్నారు.
పసుపు వేసేసుకొని కొంచెం కారం వేసేసుకోవాలి. కారం వేసి ఇంకా కొంచెం బాగా మగ్గనివ్వాలన్నమాట. మగ్గనిచ్చిన తర్వాత ఇంకా పెసరపప్పు వేసేసుకోవాలి ఇందులోకి. పెసరపప్పు కూడా కొంచెం నూనెలో వాడితే బాగుంటుంది. కొంచెం వాటర్ అంతా తీసేసి కడిగేసాను. కడిగేసి ఒక త్రీ టైమ్స్ దాకా కడిగి నానబెట్టేసాను. ఇంకా అలానే డైరెక్ట్గా వేసేస్తాను అనమాట పెసరపప్పు. పిల్లలు కూడా ఫస్ట్ టైం అనమాట తినడము. అంటే లాస్ట్ తిన్నారు కానీ మసాలా పెట్టి చేశాను కదా, అప్పుడు తిన్నారు. కాకపోతే ఇప్పుడు కొంచెం పెసరపప్పు వేసి చేస్తున్నాను కాబట్టి వాళ్ళు కూడా ఆలోచి కిచెన్లోకి వచ్చేసి చూసి ఏం కర్రీ మమ్మీ అనేసి అడుగుతూనే ఉన్నారు. చెప్పేసరికి గమ్ము వాళ్ళు అయితే గమ్ముని వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా పెసరపప్పు వేసేసి కొంచెం బాగా కలిపేసేయాలి. నిన్న హాస్పిటల్కి వెళ్ళాము. ఎందుకో నాకు బాగా తలనొప్పి వస్తుంది. చెప్పాను కదా ఇంతకుముందు వ్లాగ్లో కూడా చెప్పుంటాను. సైనస్ ప్రాబ్లం అనేసి అనుకోని ఈ మధ్య సర్జరీ చేసుకున్నాను. ఒక త్రీ ఇయర్స్ అవుతుంది సర్జరీ చేసుకొని. దానివల్ల ఏమో ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ తలనొప్పి ఎక్కువ వస్తుందన్నమాట. హాస్పిటల్కి అయితే వెళ్ళాము. వెళ్ళింది ఏం షూట్ చేయలేదన్నమాట నేనైతే. పర్సనల్ అంటే ఇలాంటివి ఇలాంటివి కూడా షేర్ చేసి ఏదన్నా అనుకుంటారని అయితే నేను ఏం షేర్ చేయట్లేదు అసలు. ఓన్లీ వ్లాగ్స్ మాత్రమే పెడుతున్నాను అనమాట. ఇంట్లో నేనేం పనులు చేసుకుంటాను, పిల్లలతో ఎలా ఉంటాను, పిల్లలు ఏం చేస్తుంటాను, ఇవి మాత్రమే కదా షేర్ చేస్తుంటాను. ఇంకా నేను ఇంట్లో ఉండేదానికి అవే షేర్ చేస్తానన్నమాట. సో హాస్పిటల్కి వెళ్తే బ్లడ్ చాలా తక్కువగా ఉందంట. ఇంకొకటి ఏంటంటే బాగా ఆలోచిస్తున్నానంట, నిద్ర పట్టట్లేదంట, ఇన్ని చెప్పారనమాట నాకైతే. అవన్నీ క్లియర్ చేసుకుంటే నీకు ఆరోగ్యం బాగుంటుందమ్మా, ఇంకేం లేదు నీకు ప్రాబ్లము, సైనస్ అంటూ ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంది.
అని అన్నారు. సో అందుకనైతే ఇంకొంచెం అంటే బ్లడ్ తక్కువగా ఉంది కదా, చాలా తక్కువగా ఉందంట. దానికి తగ్గట్టు ఏదన్నా మంచి వెజిటేబుల్స్ అలాంటివి తీసుకోండి అనేసి అన్నారు. సో ఇంకా వాటి వాటి మీద అయితే దృష్టి పెట్టాలి, ఎందుకంటే మనం బాగుంటేనే కదా ఇల్లు బాగుంటుంది. సో అందుకనైతే ఇంకా నేను కూడా కొంచెం హెల్దీ అయిన ఫుడ్ అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇంకా పెసరపప్పు అదే బీరకాయ పెసరపప్పు అయితే అయిపోయింది. అంతే. చూ చూసారు కదా, కొంచెం వాటర్ వేసుకుంటే అంటే కొద్దిగా వాటర్ అయ్యింది నాకైతే. వాటర్ వేసిన తర్వాత కొంచెం బాగా ఉడికిందంటే చిక్కబడిపోతుంది, బాగా చిక్కబడిపోయింది. సో ఇంకా అదే ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే పిల్లలైతే ఇంకా స్కూల్కి వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా మా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసారు. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసారు కదా, పిల్లల్ని వదిలిపెట్టేసి వచ్చి ఇంకా ఆయన టిఫిన్ చేసేసి ఇంకా లంచ్ ప్యాక్ చేసుకొని అయితే ఇంకా బయలుదేరేసారు. పిల్లలైతే ఇంకా ఈ బ్యాగులు మోయడానికి అయితే చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. ఫుల్ బ్యాగు ఋత్విక్ అస్సలు మోయదు, దర్శిత్ అన్న కొంచెం మోస్తాడు కానీ తినేస్తే అస్సలు మోయదనమాట. ఇంకా బ్యాగులు తగిలించుకొని ఇంకా బయలుదేరేసింది. తిట్టేసరికి ఇంకా వెళ్ళిపోతున్నది. వీడైతే ఇంకా వీడు కూడా బ్యాగ్ తగిలించుకొనేసి ఇంకా బయలుదేరేసాడు. బయలుదేరేసి కొంచెం అలా వీడియో పెట్టుకున్నాం కదా నేను, ఇంకా అలా చూస్తున్నాను అనమాట. ట్రైన్లో వస్తున్నా, ఏ ట్రైన్ వస్తుంది, వందే భారత్ వస్తుందని చూస్తూ అలా ఉండిపోతాడు. ఇంకా పిల్లలైతే ఇంకా స్కూల్కి అయితే బయలుదేరేశారు. ఇంక మా ఆయనకైతే ఇంకా నేను ఆయన వచ్చేసరికి లంచ్ అయితే ప్యాక్ చేసేయాలి. లంచ్ ప్యాక్ చేసేసి రెడీగా పెట్టేస్తే ఆయన ఇంకా వచ్చి రెడీ అయిపోయి ఇంకా బయలుదేరేస్తారనమాట. ఇదనమాట నా పని. తర్వాత అయితే ఇంకా వాళ్ళ పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ముందు రోజైతే మా ఆయన కరివేపాకు తెచ్చారు. అంటే పేషెంట్ ఎవరో ఇచ్చారనేసి కరివేపాకు తెచ్చారు. ఎంత బాగా వాసన వస్తుందంటే అస్సలు మామూలుగా బయట కొంటుంటాం కదా, అస్సలు రాదనమాట. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది ఒక చెట్టు, అసలు దాన్ని తెంపుకుంటేనే భయంకరం, అంత బాగా వాసన వస్తుంది. సేమ్ అదేలాగా ఈ ఆకు చాలా మంచి వాసన వస్తుంది. చాలా ఎక్కువే పంపించారనమాట. దీన్ని కొంచెం ఒకటి చేయాలి, మొత్తం క్లీన్ చేసేసి కడిగి పంపించేస్తున్నారు నీట్గా. దీన్నైతే నీట్గా క్లీన్ చేసుకోవాలి. నాకు ఇంకోటి ఏంటంటే కరివేపాకు మాత్రం ఎవ్వరు వచ్చి అడిగినా ఇవ్వకూడదండి. నాకు తెలిసి అది కరివేపాకు అయితే నేను ఇవ్వ నేను ఇవ్వను అసలు. ఇంట్లో ఉండిందా లేదని చెప్పేస్తానే కానీ కరివేపాకు మాత్రం ఒకరికి షేర్ చేయను. ఇంకేదైనా ఇవ్వగలను మాత్రం కరివేపాకు మాత్రం ఇవ్వను అనమాట. ఎందుకు అది మా అమ్మ అలా చెప్పింది నాకు, కరివేపాకు మాత్రం ఎవ్వరికి ఇవ్వకు అనేసి. సో అందుకనైతే నేనైతే కరివేపాకు ఇవ్వను. సో ఇదైతే ఇంక మొత్తం నీట్గా క్లీన్గా ఒలిచేసుకుంటున్నాను. ఒలిచేసుకొని ఇంకా కరివేపాకు పొడి అయితే చేయాలి. చాలా బాగుంటుంది టేస్టీగా. నాకు ఒకసారి మా పెద్దాడపడుచు చేసి పెట్టారు అక్కడికి వెళ్ళినప్పుడు, కరివేపాకు పచ్చడి, కరివేపాకు పొడి అవి చేసి పెట్టారనమాట. చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టైం అయితే చెయ్యాలి నేను, ఎలా వస్తుందో చూడాలి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, ఎలా వస్తుందో చూడాలన్నమాట. కానీ పర్ఫెక్ట్గానే రావాలని కోరుకుంటున్నాను. చాలా బాగుంది. లేతగా ముదురు ఆకు అట్లా లేకుండా మీడియంగా ఉందన్నమాట. చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది. వాసన అయితే సువాసన భయంకరంగా ఉంది, ఎక్కువగా ఉంది. సో ఈ వీడియో అయితే I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఫిఫ్టీన్ సిక్స్టీన్ మినిట్స్ మాట్లాడేసరికి కొంచెం గొంతంతా పెయిన్ వస్తుందన్నమాట. ఎందుకంటే హెడ్ఏక్ ఉంది కదా, సో మాట్లాడుతుండే కొందికి ఎక్కువ పెయిన్ వస్తుంది. సో అయినా భరించి మాట్లాడి మీకు షేర్ చేస్తున్నాను. సో అందుకోసమైనా కొంచెం లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అయితే. ఇంకా రా ఇంకా ముందు ముందు వీడియోలు అయితే ఇంకా మంచి వీడియోస్ అయితే మీకు షేర్ చేస్తాను. మీకు యూస్ఫుల్ అయిన వీడియోస్ అన్నీ షేర్ చేస్తాను. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్ అండి.